ఈరోజు ఏరియా హాస్పిటల్ రాయచోటి నందు, అదేవిధంగా ఐఎంఏ రాయచోటి బ్రాంచ్ డాక్టర్స్ అందరూ కూడా కలిసి మొన్న ఏదైతే మొత్తం దేశం ఒక రకంగా దిగ్భ్రాంతి దిగ్భ్రాంతికి చెందినటువంటి సంఘటన శుక్రవారం, గడిచిన శుక్రవారము మన కలకత్తా medical college, government medical college, P G R care medical కాలేజీలో ఒక పీజీ, సెకండ్ ఇయర్ పీజీ అటువంటి లేడీ డాక్టర్ మీద చాలా ఘోరంగా అఘాయిత్యానికి పాల్పడము, అదేవిధంగా ఆమెను రేప్ చేసినారనేది కూడా ఒక పోస్ట్మార్టం రిపోర్ట్లో రావడం జరిగింది. మర్డర్ చేయడము. నిజంగా డాక్టర్స్గా మేమందరం కూడా హాస్పిటల్కు లేదా ఎక్కడైనా కూడా ఏ డాక్టర్ ప్రైవేట్ కానీ గవర్నమెంట్లో ఉండే వాళ్ళు కూడా ప్రతి పేషెంట్ కూడా చదువుకునేందుకు, వారికి సేవ చేసేదానికి ఎంతో ఒక ఉత్సాహంగా మనం వస్తాము. కానీ వచ్చిన డాక్టర్లకే రక్షణ లేకుండా, అదేవిధంగా ప్రాణానికి హాని కలిగేటువంటి సంఘటనలు జరుగుతున్నాయంటే నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఎవరూ కూడా దీనిని సహించలేము. ఎందుకంటే రేపు పొద్దున్న చదవాలి, ఒకవేళ మేము కూడా ఎక్కడైనా హాస్పిటల్లో పనిచేస్తూ మా లేడీ డాక్టర్స్ అందరూ కూడా ఏ విధంగా వాళ్ళు ఒక నైట్ డ్యూటీ చేయాలి, నైట్ డ్యూటీ చేస్తే మాకు సెక్యూరిటీ ఉంటుందా, మా ప్రాణాలకు ఏమైనా గ్యారంటీ ఉందా అనేటువంటి సిచ్యువేషన్లోకి ఈరోజు ఈ సంఘటన చూసిన తర్వాత ప్రతి ఒక్కరి మనసులో మెదులుతుంది. కాబట్టి ఎక్కడైనా కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేమందరం కూడా, ఎస్పెషలీ మన గవర్నమెంట్ డాక్టర్స్, అదేవిధంగా ఐఎంఏ ఆంధ్రప్రదేశ్ అందరము కూడా, అన్ని మెడికల్ కాలేజెస్, అన్ని హాస్పిటల్స్ అందరు స్టాఫ్ ఈ జరిగిన సంఘటనకు సంఘీభావంగా, అదేవిధంగా సాలిడారిటీ చూపిస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాము. అదేవిధంగా గవర్నమెంట్ ఏదైతే కలకత్తా వెస్ట్ బెంగాల్ వారు ఆ నిందితుడిని పట్టుకున్నారని చెప్తున్నారు. కానీ పట్టుకున్నంత మాత్రాన ఇది జరిగే ఏదో జరుగుతుందని కాదు. వారిని కఠినంగా శిక్షిస్తూ మేము కోరుకునేది ఖచ్చితంగా వారికి మరణశిక్ష. ఎందుకంటే ఇంకొకడు మళ్ళీ చెయ్యాలి అంటే భయపడాలి. ఇంతకు ముందు కూడా నిర్భయ కేసు ఉన్నది. అయినా కూడా ఎక్కడే కానీ ఎవరికి భయం అనేది లేనట్టు అనిపిస్తుంది. కాబట్టి మీ మీడియా తరపున మరియు మా అందరి తరపున కూడా గవర్నమెంట్కు ఒకటే ఒక విన్నపము. ఎక్కడైనా కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, తర్వాత అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో పనిచేసేటువంటి డాక్టర్స్ కానీ, సిబ్బందికి కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, ప్రతి ఒక్కరికి కూడా రక్షణగా ఏదైనా ఒక చట్టము, ఇంతకుముందు చట్టాలు ఉన్నాయి కానీ చట్టాలను కూడా లెక్క లెక్క చేయని స్థితిలోకి వెళ్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా యాక్షన్ ఉండేటట్టు తీసుకుంటే తప్ప దీనికి పరిష్కారం కనపడలేదు. కాబట్టి చట్టాలను మార్చి ఎవడైనా కూడా ఒక డాక్టర్ను కానీ, స్టాఫ్ నర్సును కానీ, ఎక్కడైనా పనిచేసే సిబ్బందిని ఏదన్నా చేయాలి, ఏదన్నా అనాలి అన్నా కూడా భయపడే అటువంటి చట్టాలు తీసుకొస్తే తప్ప దీనికి ఫుల్ స్టాప్ పడదు. కాబట్టి మా అందరి యొక్క రిక్వెస్ట్, ఇటువంటి తీసుకొచ్చి మా అందరి డాక్టర్స్, స్టాఫ్ అందరూ కూడా ఒక భయము లేని వాతావరణంలో పనిచేసి వచ్చే పేషెంట్లకు మంచి జరుగుతుందని కూడా భావిస్తున్నాము. Thank you.